Hello friends, welcome my channel Rythu Vedhika. గత కొన్ని రోజుల నుండి ఎదురు చూస్తున్న rythu bharosa పథకానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి వివిధ మార్గదర్శకాలను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో రైతులకు సంవత్సరానికి పన్నెండు వేల చొప్పున వారి యొక్క ఖాతాలో జమ చేయడం కూడా జరుగుతుంది. ఈ సర్వే ఈ నెల ఇరవై ఒక్కవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ నెల ఇరవై ఆరవ తేదీని అనగా గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ యొక్క ప్రక్రియను విజయవంతం చేయాలని కూడా యోచిస్తుంది. దీనికోసం రైతన్నలు వారి యొక్క వ్యవసాయ భూమిని తమ ఇంటి వద్దకు వచ్చిన అధికారులకు తెలియజేసి వారి యొక్క పేరును నమోదు చేసుకోదలసిందిగా చెప్తున్నారు. ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే, వ్యవసాయానికి యోగ్యం కాని రాళ్ళు రప్పలు, గుట్టలు, ఇలాగే ప్లాట్లకు సంబంధించిన కానీ ఇళ్లకు సంబంధించిన కానీ భూములను ఇందులో తీసుకోబడవు. కావున రైతన్నలు గమనించి వారి యొక్క పూర్తి వివరాలను మండల స్థాయి, రెవెన్యూ స్థాయి అధికారులకు తెలియజేసి ప్రభుత్వం అందిస్తున్న పన్నెండు వేల రూపాయలను అందుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇలాంటి మరికొన్ని రైతులకు సంబంధించిన విషయాల కోసం ఎప్పటికప్పుడు మా ఛానల్ని వీక్షిస్తూ ఉండండి. Please subscribe my channel. Thank you.